Welcome to MeeTV. నేను మీ మౌనిక. అమాలి కార్మికులకు హెల్పర్ బోర్డు ఏర్పాటు చేసి కార్మికులకు ఇన్సూరెన్స్, పీఎఫ్ ఇవ్వాలని సోమవారం నాడు రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు. అనంతరం ఎంఆర్ఓ జయశ్రీకి వినతి పత్రం అందజేశారు. అధ్యక్షతన వి రమేష్ వహించారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు పెంటయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక వెల్ఫేర్ బోర్డు భవన నిర్మాణ కార్మికులకు వెల్ఫేర్ బోర్డుకు అనుసంధానం చేస్తానని, మెయిన్ పోస్టల్లో పెడతానని, ప్రతి కార్మికుడికి ఇన్సూరెన్స్, పీఎఫ్, హమాలి కార్మికులకు రక్షణగా చట్టాలు తెస్తానని, అలాగే వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తానని కార్మికులకు అనేక రకాలుగా హామీలు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు రెండున్నర సంవత్సరాలైనా కార్మికుల గురించి పట్టించుకోవడం లేదని, అందుకే ఇలా అమాలి రాష్ట్ర పిలుపు మేరకు రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం తహసీల్దార్ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టడం జరిగిందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి ఇన్సూరెన్స్, పీఎఫ్ ప్రతి కార్మికుడికి యాభై సంవత్సరాలు దాటిన కార్మికుడికి తొంభై వేల పెన్షన్ ఇవ్వాలని, కార్మికులకు కనీస వసతులు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు రమేష్, కడ్తాల్ హమాలి convener Ramesh, co convener Krishnaiah, Narsaiah, Jangaiah, Yadaiah, Anjaiah, Krishnaiah, Mallesh, Ramesh తదితరులు పాల్గొన్నారు. కొల్చారం మండలంలో మంగళవారం నాడు కొత్తంశెట్టిపల్లి గ్రామంలో చారి హాస్పిటల్ మెదక్ గారిచే ఉచిత బీపీ, షుగర్, థైరాయిడ్ మరియు కంటి పరీక్షలు చేసి మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చారి హాస్పిటల్ మెదక్ గారికి గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చారి హాస్పిటల్ డాక్టర్స్, సిబ్బంది మరియు పోతంశెట్టిపల్లి సర్పంచ్ పోతురి దయాకర్ గౌడ్, ఉప సర్పంచ్ నాని, గ్రామ సెక్రటరీ శ్రీదేవి, వార్డ్ మెంబర్స్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Uppala charitable trust chairman Uppala Venkatesh సహకారంతో మృతురాలి కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. కల్వకుర్తి మండలంలోని గుండూరు గ్రామానికి చెందిన తుప్పల మల్లమ్మ అనారోగ్యంతో బాధపడుతూ మరణించారు. ఈ విషయాన్ని గ్రామ బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, కార్మిక సంఘం అధ్యక్షులు సూర్యప్రకాష్ రావు ద్వారా తెలుసుకున్న Uppala charitable trust chairman, B R S party రాష్ట్ర నాయకులు, మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ మృతురాలి కుటుంబానికి తక్షణ ఆర్థిక సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్మిక సంఘం అధ్యక్షులు సూర్యప్రకాష్ రావు, బీఆర్ఎస్ నాయకులు భూపాల్ రెడ్డి, బండి లక్ష్మయ్య, నాగయ్య, నాగేంద్రం, రాజేందర్, సత్యనారాయణ, జానీ, పోతనపల్లి కృష్ణయ్య, కృష్ణయ్య, మెంట బీరప్ప తదితరులు పాల్గొన్నారు. కొల్చారం మండలం సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు సర్పంచ్ యాబన్న గారి రవితేజ గారి మంగళవారం నాడు కొల్చారం మండలం పైతర గ్రామంలో సూరారం మల్లారెడ్డి ఆసుపత్రి వారి సౌజన్యంతో గ్రామంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వైద్య శిబిరాన్ని సర్పంచ్ రవితేజ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వైద్యులు గ్రామస్తులకు బీపీ, షుగర్, థైరాయిడ్ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రవితేజ రెడ్డి మాట్లాడుతూ వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు ఆసుపత్రి నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలో ప్రతి రెండు నెలలకు ఒకసారి వైద్యం ఏర్పాటు చేసి పైతర గ్రామ ప్రజలకు వైద్య సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి నిర్వాహకులు మైమూద్, మాజీ సర్పంచ్ మురళి గౌడ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పైతర గ్రామంలో మన మల్లారెడ్డి హాస్పిటల్ సూరారం వారు ఈరోజు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను మహమ్మద్ సార్ గారికి ఒక ఫోన్ చేయగానే కూడా సార్ వారు వెంటనే మంగళవారం రోజు మంగళవారం రోజు వస్తాము, మేము స్టార్ట్ చేసాం సార్ అని చెప్పిండు. నేను మా మేనేజర్ సార్ మహమ్మద్ సార్ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఇలాగే మీరు టూ మంత్స్ కోసం త్రీ మంత్స్ కోసం కూడా ఈ వైద్య శిబిరాన్ని కంటిన్యూ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను సార్. అలాగే ఈ దీనికి కూడా పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. వైద్య శిబిరాన్ని కూడా పైతర గ్రామస్తులు కూడా చాలా మంది వృద్ధులు కానీ ఇంకా చాలా మంది కానీ వచ్చి కూడా చూసుకోవడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఇంకా అందుబాటులో అందరూ కూడా వచ్చి చూసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే వాళ్ళ మంచి అంటే మందులు కూడా అన్ని కూడా చాలా మంచిగా వాడుతున్నారు సార్. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, నేను కూడా చూశాను. ఈ కార్యక్రమాన్ని అలాగే వైద్య శిబిరానికి ఏర్పాటు చేయడానికి సహకరించిన మహమ్మద్ సార్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన డాక్టర్లు మనోజ్ కుమార్, మంగేష్ గారికి, అలాగే నర్సులు ఇష్రత్ బేగం, మధులత, కరిష్మా, ఇలా మేడం వాళ్ళకి సిస్టర్లకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి కూడా మల్లారెడ్డి హాస్పిటల్ వారు కూడా మా పైత్ర గ్రామంలో కూడా ఇలాంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Thanks for watching.